మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. బాగీకి విషం బాటిల్ డస్ట్బిన్లో దొరకటంతో ఆ విషం బాటిల్ని తీసుకుని మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తుంది. అదేదో ఆయుర్వేద మందు అని అనుకుంటున్న బాగి ఆ బాటిల్ని చూపించి, అన్న ఇది ఏం మందో కాస్త చెప్తారా, దేనికి వాడతారో చెప్తారా అని చూపిస్తూ ఉంటే వెంటనే అతడు దానిని చూసేసి, మేడం ఇది విషం బాటిల్ మేడం, ఇది విషం బాటిల్ మేడం అని చెప్పేయటంతో బాగి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అన్న ఇది ఎలా ఉపయోగిస్తారో కొంచెం చెప్తారా అన్నా అని బాగి అంటుంది. దీనిని అన్నంలో కలిపి ఎవరికైనా పెడితే ఆ అన్నం తింటే వాళ్ళు ప్రాణాలు కోల్పోతారు మేడం అని బాగి చెప్పటంతో, అయ్యో అంటే నేను అన్నం పెట్టాను కదా, పిల్లలకి లంచ్ బాక్స్లో అన్నం పెట్టించాను కదా, ఆ అన్నంలోనే ఈ విషయం కలిసిందనమాట. ఇదంతా కూడా ఆ మనోహరి పనే అయి ఉంటుంది. మనోహరి నాకు వార్నింగ్ ఇచ్చేటప్పుడే నేను కాస్త బాగా ఆలోచించి ఉండాలి. ఇప్పుడు ఆ లంచ్ బాక్సులు పిల్లలు తినకుండా నేను వెంటనే అడ్డుకోవాలి అని బాగి రోడ్డుపై పరుగులు పెడుతూ స్కూల్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అయితే ఏ ఆటోలు కూడా వస్తూ ఉండవు. ఒక ఆటో వెళ్తూ ఉంటే అన్నా అన్నా స్కూల్ దగ్గరికి రావాలన్నా రా అన్నా అని బాగి అంటుంది. అయినా కూడా అతడు ఏదో వర్క్ ఉందని చెప్పి ఆటో ఎక్కించుకోకుండా వెళ్ళిపోతాడు. దాంతో బాగి పరిగెత్తుకుంటూ స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆల్రెడీ లంచ్ బ్రేక్ ఇవ్వటంతో పిల్లలు లంచ్ బాక్సులు ఓపెన్ చేసేసి తినటానికి రెడీగా నోట్లో ముద్దలు కూడా పెట్టుకోవటానికి రెడీ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాగి పరిగెత్తుకుంటూ స్కూల్ గేటు దగ్గరికి వచ్చి ఆయాసంతో ఒక్క క్షణం ఆగి మళ్ళీ అక్కడి నుంచి స్కూల్ లోపలికి పరుగులు పెడుతూ ఉంటుంది. ఈ లోపలే పిల్లలు అన్నం ముద్దలు నోట్లో పెట్టుకేసుకుంటూ ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి పిల్లలు కనీసం ఒక ముద్ద రెండు ముద్దలు తిని హాస్పిటల్ పాలు అవుతారా, లేకుంటే బాగి పూర్తిగా పిల్లల్ని కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.